కొండా దంపతులు కూర్చున్న చెట్టు కొమ్మనే నరుక్కుంటున్నారా? తమ పొలిటికల్ కెరీర్ను తామే ఆగం చేసుకుంటున్నారా? సొంత పార్టీలో అగ్గి రాజుకునేలా చేసిన కొండా వ్యాఖ్యలు ఎటువైపు దారితీస్తున్నాయి? ఆ మంటలు కొండా ఫ్యామిలీ హస్తరేఖల్ని కాల్చేస్తాయా? కొండా దంపతులపై గుర్రుమంటున్న సొంత జిల్లా ఎమ్మెల్యేలు క్రమశిక్షణా కమిటీ ముందు ఏకరువు పెట్టడంతో ఏం తేలబోతోంది? కొండా మురళిపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్పై అధిష్టానం ఏం చేయబోతోంది? Let's watch the story. సంచలనాలకు కేరాఫ్ అయిన కొండా దంపతులు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి హాట్ టాపిక్ అయ్యారు. మొన్నటి వరకు మంత్రి konda surekha, తాజాగా ఆమె భర్త కొండా మురళి చేసిన వ్యాఖ్యలు అధికార పార్టీలో అగ్గిరాజుకునేలా చేస్తున్నాయి. మాటలు కొండలు దాటుతుండటంతో సొంత పార్టీ ఎమ్మెల్యేలే తిరుగుబాటు ప్రకటించారు. వరుసగా క్రమశిక్షణ కమిటీని కలుస్తూ కొండా దంపతులపై వేటు వేయాల్సిందేనని పట్టుబడుతుండటంతో వారి భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. వరంగల్లో సొంత పార్టీ ఎమ్మెల్యేలనే టార్గెట్ చేసిన కొండా మురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత నెలలో రాహుల్ గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా కొండా మురళి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. Kadiyam Srihari, Revuri Prakash Reddy, Wardhannapet MLA KR Nagaraju, Warangal west MLA Nayani Rajender రెడ్డిలను target చేస్తూ జిల్లా నేతలపై ధ్వజమెత్తారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిని ఉద్దేశించి పరోక్షంగా ఆయన వార్నింగ్ ఇచ్చారు. కనుబొమ్మలు లేని నాయకుడు నాడు టీడీపీని భ్రష్టు పట్టించాడు. మొన్న కేటీఆర్ను వెన్నుపోటు పొడిచిండు. ఎన్కౌంటర్ల స్పెషలిస్ట్ ఇప్పుడు కాంగ్రెస్లో చేరాడు. మీకు ఇజ్జత్తుంటే బయట పార్టీ నుంచి వచ్చిన నాయకులు మీ పదవులకు రాజీనామా చేసి మళ్లీ గెలవాలి అంటూ కొండా మురళి వ్యాఖ్యానించారు. వరంగల్ పోలీస్ కమిషనర్కు చెబుతున్నా, మీ డిపార్ట్మెంట్లో కోవర్ట్లున్నారు. నాకు ఎస్కార్ట్ ఇచ్చిన వారిపై చర్యలు కాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో కోవర్ట్లపై చర్యలు తీసుకోండి. కొండా మురళి ఉన్నంత వరకు వరంగల్ తూర్పులో రెండో నాయకుడు ఎవరూ ఉండరు. పరకాలలో 75 ఏళ్ల వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎన్నికలకు ముందు మా వద్దకు వచ్చి కాళ్లు పట్టుకున్నాడు అంటూ కొండా మురళి ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఓ ఛానల్ ఇంటర్వ్యూలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు.
కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది. వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా పూర్తి జీతాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం. మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. అయ్యా నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండ మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండ మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పార్టీ నుంచి వచ్చిన రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి.
బహిరంగ వేదికపై సొంత పార్టీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ కొండా మురళి చేసిన వ్యాఖ్యలు అధికార పార్టీలో ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. పార్టీకి కొండా ఫ్యామిలీనా లేక మేము కావాలా తేల్చుకోవాలని సొంత పార్టీ ఎమ్మెల్యేలు అల్టిమేటం జారీ చేసే స్థాయికి చేరుకుంది. హనుమకొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నివాసంలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు అత్యవసర భేటీ అయ్యారు. వీరిలో కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, నాయిని రాజేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, మేయర్ గుండు సుధారాణి, వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ ఉన్నారు. రెండు దఫాలుగా సమావేశమైన జిల్లా ఎమ్మెల్యేలు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. అధిష్టానంతో తాడోపేడో తేల్చుకోవడానికి వీరంతా డిసైడ్ అయి పీసీసీ క్రమశిక్షణ కమిటీ ఎదుట మూకుమ్మడిగా కొండా దంపతుల ఆగడాలపై ఫిర్యాదు చేశారు. ఒకసారి హాజరైన కొండా మురళి తాను తగ్గేదేలే అంటూ కౌంటర్గా 6 పేజీల లేఖను కమిటీకి అందజేశారు. తాను లేనిదే జిల్లాలో ఎమ్మెల్యేలుగా గెలవలేరని కమిటీకి అందించిన లేఖలో పేర్కొన్నారు. మరోసారి కొండా మురళితో పాటుగా మంత్రి సురేఖ సైతం హాజరై మరో 16 పేజీల వివరణను కమిటీకి అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తమ కుమార్తెను పరకాల నుంచి పోటీ చేయవద్దని తాము చెప్పలేదని, అది ఆమె ఇష్టమంటూ మరోసారి తమ వైఖరిని స్పష్టం చేయడంతో జిల్లా ఎమ్మెల్యేలు షాక్ తిన్నారు. మరోపక్క హనుమకొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కొండా మురళి వ్యాఖ్యలను తప్పుపట్టారు. ఏమైనా ఉంటే పార్టీలో చర్చించుకోవాలి, కానీ ఇలా బహిరంగ వేదికపై సొంత పార్టీ ఎమ్మెల్యేలపైన విమర్శలు చేయడం తగదన్నారు. పైగా క్యాస్ట్ కార్డ్ ఉపయోగిస్తూ బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే పార్టీ సహించదన్నారు. ఈ వ్యవహారాలపై ఇప్పటికే పార్టీ అధిష్టానం అన్ని పరిశీలిస్తోందని, అధిష్టానం ఖచ్చితంగా తగు చర్యలు తీసుకుంటుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
ఎవరే కానీ పార్టీకి లోబడి ఉండాలి, పార్టీకి కట్టుబడి పనిచేయాలి. మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటుంది, మీద పోయి చెప్పుకోవాలి. అంతేగాని ప్రతిదానికి ఏది రోడ్డు మీద పడి నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటే ఇదైతే అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. మేము ఎక్కువ మోయదలుచుకోలే ఈ పాపాలని, మీరు కూడా ఆలోచన చెయ్యాలి.
వరంగల్లో రగిలిన దుమారంపై ఇప్పటికే టీపీసీసీ దృష్టి పెట్టి 2 దఫాలుగా ఇరువురితో సమావేశమైంది. కొండా మురళి వ్యవహారంపై పరిశీలకులను నియమించారు. వాళ్ల నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అన్నారు. ఈ నెల 10వ తేదీన పొలిటికల్ అఫైర్స్ కమిటీ భేటీ ఉన్న నేపథ్యంలో ఏదో ఒక నిర్ణయం ఈ రోజు తీసుకుంటారని అందరూ అనుకున్నారు. 2 గంటల పాటు తీవ్రంగా చర్చించిన కమిటీ మరోసారి పిలిచి అనంతరమే తమ నిర్ణయం ప్రకటిస్తామని పేర్కొనడంతో ఎమ్మెల్యేలు సైలెంట్గా తిరుగుపయనమయ్యారు. ఇదిలా ఉంటే కొండా దంపతులు కూడా తగ్గేదేలా అంటున్నారు. తాము కూడా ఇదే కాంగ్రెస్ జెండా పట్టుకుని రాజకీయాలు ఏలుతున్నామని ఎంతకైనా రెడీ అంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులంతా కొండా ఫ్యామిలీకి వ్యతిరేకంగా ఏకం కావడంతో konda surekha ఆందోళన చెందుతుందని తెలుస్తోంది. కొండా మురళి వ్యాఖ్యల వ్యవహారం పక్కన పెడితే భద్రకాళి అమ్మవారికి బంగారు బోనం విషయంలోనూ హనుమకొండ డీసీసీ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో తగువు పెట్టుకున్నారు konda surekha. ఈ విషయంలో తగ్గేది లేదని మాట్లాడిన konda surekha ఎమ్మెల్యేల భేటీ అనంతరం కాస్త వెనక్కు తగ్గారు. బోనం వ్యవహారం కొండా మురళి వ్యాఖ్యల వ్యవహారానికి మరింత ఆజ్యం పోస్తుందని భావించిన మంత్రి konda surekha బోనం సమర్పణ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారు.
గత సంవత్సర కాలంగా కొండా మురళి అడపాదడపా సొంత పార్టీ ఎమ్మెల్యేలపై చేస్తున్న వ్యాఖ్యలతో గుర్రుగా ఉన్న ఎమ్మెల్యేలు ప్రస్తుతం వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా అధిష్టానంతో తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారట. గతంలోలాగా రాజీ కుదిర్చే ప్రయత్నం చేస్తే ఏఐసీసీ వద్దకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారట. ఈ పరస్పర ఆధిపత్య పోరు ఎటువైపు దారితీస్తుందోనని వరంగల్ అధికార కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం హాట్ హాట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి.